I am Snigdha Reddy from Karimnagar. My innovation project name is Touchless Starter for Agriculture Motor. చలికాలం, వర్షాకాలం తేమ వలన కరెంట్ షాక్ వస్తుందని రైతులకు తెలియక వాళ్ళు వారి పొలంలో పని చేసుకొని వచ్చి స్టార్టర్ను ఆన్ చేసినప్పుడు కరెంట్ షాక్కి గురై చనిపోతున్నారు. ఆహార భిక్ష పెట్టే రైతులు ప్రాణభిక్ష పెడుతున్నారు. కాబట్టి రైతులను కరెంట్ షాక్ నుంచి కాపాడడం కోసం నేను ఈ touchless starter for agriculture motor అనే ప్రాజెక్ట్ను తయారు చేశాను. రైతులు ఎప్పుడైతే మోటార్ని ఆన్ చేయాలనుకుంటారో స్టార్టర్ దగ్గర ఉన్న ఈ ఐఆర్ సెన్సార్కి 10 ఇంచుల ముందు వారి చెయ్యిని ఒక్క సెకండ్ పెట్టగానే మోటార్ అనేది ఆన్ అవుతుంది. తర్వాత ఎప్పుడైతే వాళ్ళు మోటార్ని ఆఫ్ చేయాలనుకుంటారో అప్పుడు మళ్ళీ వారి చెయ్యిని ఐఆర్ సెన్సార్ ముందు పెట్టగానే మోటార్ ఆఫ్ అవ్వడం వల్ల రైతులను కరెంటు షాక్ నుంచి రక్షించవచ్చు. మొదటిసారి మన చెయ్యిని ఐఆర్ సెన్సార్ ముందు పెట్టగానే మోటార్ ఆన్ అయి వాటర్ అనేది ఆన్ అవుతుంది. రెండవసారి మన చేతిని ఐఆర్ సెన్సార్ ముందు పెట్టగానే మోటార్ ఆఫ్ అయి వాటర్ అనేది ఆఫ్ అవుతుంది.